సంబరాలకు ఇచ్చేసిన మీకు once again thank you so much. And next founder and chairman KGF and ప్రముఖ పారిశ్రామికవేత్త and ex TPCC working president గౌరవనీయులు జెట్టి కుసుమ కుమార్ గారిని కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
వడి ప్రసాద్ గారికి, మాజీ కేంద్ర మంత్రివర్యులు విజయవాడ వన్ శాసనసభ్యులు సత్యనారాయణ చౌదరి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసిన కమ్మ బంధువులందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలి. ఇంతకుముందే సుజనా చౌదరి గారు, కోమటి జయరామన్ గారు కూడా చెప్పినట్టు గత సంవత్సరం జూలైలో KGF కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ అని ఒక ప్రపంచవ్యాప్త సంస్థని ప్రపంచ కమ్మ మహాసభలు ఏర్పాటు చేయడం జరిగింది. 32 దేశాల నుంచి ప్రతినిధులు వచ్చారు. దానికి భారతదేశ నలుమూలల్లో ఉన్న అన్ని రాష్ట్రాల నుంచి, ముఖ్యంగా తమిళనాడు, వివిధ రాష్ట్రాల నుంచి కూడా దాదాపు 3000 మంది మా యొక్క ఆహ్వానం మేరకు కమ్మ ప్రతినిధులు వచ్చారు, రావటం జరిగింది. కోమటి ఒక 20 సంవత్సరాల క్రితం ఒక ప్రపంచ కమ్మ మహాసభ ఏర్పాటు చేస్తామని చెప్పేసి అంటే అది అతిశయోక్తిగా ఉండేది. ఈరోజు వివిధ సామాజిక వర్గాల కంటే భిన్నంగా, అన్ని సామాజిక వర్గాల కంటే ఎక్కువగా ప్రపంచవ్యాప్తంగా విస్తరించిన సామాజిక వర్గం మన యొక్క కమ్మ సామాజిక వర్గం. ఈరోజు ఇప్పుడు హైదరాబాద్ నుంచి వస్తూ వస్తూ కొండపైన అమ్మవారిని దర్శించుకున్నాను. కొండ కింద మన కమ్మవారందరినీ కలవటం అనేది కూడా చాలా సంతోషంగా ఉంది. ఇంకొకటి, నేను అదృష్టవంతుని, ఇంతకుముందే అన్నగారు ఏబి వెంకటేశ్వర గారికి కూడా చెప్పాను, కుటుంబ సభ్యుల మధ్య జరుపుకుంటారు జనరల్గా పుట్టినరోజు పండుగలు. అటువంటిది ఇన్ని వేల మంది మన కమ్మ బంధువుల మధ్యలో ఈరోజు నా యొక్క కుటుంబ వేదికను జరుపుకోవటం, మీరందరూ ఆదరించడం, మీ అందరికీ సర్వదా కృతజ్ఞత ఉంటానని చెప్పేసి చెప్తూ, ఇంకొక విషయం, కమ్మవారి సేవా సమితి అనేది ఆ పేరు చాలా బాగుంది. మేము ప్రపంచ స్థాయి ఒక సంస్థను ఏర్పాటు చేయాలనుకున్నప్పుడు జే చౌదరి గారు కావచ్చు, ఇంకా వివిధ హైదరాబాద్ లేకపోతే శాతవాహనని కానీ ఆ పేరు పెడదామని చెప్పి అంటే, ప్రపంచ స్థాయిలో ఏర్పాటు చేసే కమ్మ సంఘానికి కూడా కమ్మ అని పేరు పెట్టుకోలేని పరిస్థితిలో మనం ఉన్నామంటాం అనేది అది చాలా బాధాకరం అండి. తప్పకుండా కమ్మ అనేది పెడతాను, కమ్మ అనేది కనెక్ట్ కావాలి అనే దాని మీద కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ అని పెట్టడం జరిగింది.
KGF అంటే అంతకుముందు గూగుల్లో సెర్చ్ చేస్తే KGF అంటే ఒక సినిమా పేరు వచ్చేది. ఈ రోజుల్లో KGF అని సెర్చ్ చేస్తే ఒక 5-6 కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ గురించి 2-3 మాత్రమే ఆ సినిమా గురించి రావడం జరుగుతుంది. ప్రపంచంలో ఉన్న కమ్మవారందరం మేము చాలా రీసెర్చ్ చేసి, చాలామంది అంటూ ఉంటారు కమ్మవారు సంఖ్యాపరంగా చాలా తక్కువ మంది ఉన్నా కానీ అన్ని రంగాల్లో వీళ్ళు ముందంజలో ఉంటారని చెప్పేసి. అది చాలా తప్పు. 2 కోట్ల 10 లక్షల మంది ఉన్నాం మనం ప్రపంచవ్యాప్తంగా. మన ఉభయ తెలుగు రాష్ట్రాల కంటే ఎక్కువగా తమిళనాడులో ఉన్నారు దాదాపు 65-70 లక్షల మంది. వాళ్ళందరినీ కూడా మేము డాటా సేకరించి, సైంటిఫిక్గా సేకరించిన డాటా ప్రచురించడం జరిగింది. అంటే భారతదేశ జనాభాలో 1.5% మంది ఉన్నాం మనం. అంతకుముందు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు టీడీపీ పార్టీని ఆవిర్భవించక ముందు దాదాపు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో 80-59 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఒకనొక టైంలో. రాను రాను వారి శాతం తగ్గుతూ ఉంది. ఈసారి మళ్ళీ మనం దాదాపు 35 మంది వరకు ఆంధ్రప్రదేశ్లో గెలవడం జరిగింది. తెలంగాణలో నలుగురమే ఉన్నాం. అంటే అన్ని రంగాల్లో మన వాళ్ళు ముందుకు ఉండాలి. ముఖ్యంగా రాజకీయ రంగంలో ప్రధానంగా మన అభిమానించి మన కష్ట సుఖాలు తెలుసుకొని మన గురించి ఆలోచించే వాళ్ళు కనుక ప్రధాన కుర్చీలో ఉంటే 30 మంది మన వాళ్ళకి 30 కుర్చీలు వేసే సముచిత స్థానం కల్పించగలరు. కాబట్టి KGF యొక్క లక్ష్యాల్లో కూడా అన్ని రంగాల్లో మన వాళ్ళని తోడ్పాటు అందించడానికి, అన్ని రంగాల్లో మన వాళ్ళని ముందడుగు వేయటానికి KGF ఒక లక్ష్యాల్లో ఒక లక్ష్యం అది. ముఖ్యంగా KGF స్థాపించడానికి ఇంకో కారణం, 1911లో 114 సంవత్సరాల క్రితం ఈ కృష్ణా జిల్లా కోతవరం అనే గ్రామంలో మొట్టమొదటి కమ్మ మహాసభ ఏర్పాటు చేయడం జరిగింది. మన వాళ్ళు ఎంత దార్శనికులు, ఎంత దూరదృష్టి ఉన్నవాళ్ళు అని చెప్పడానికి ఆ రోజు ఆనాడు వాళ్ళు చేసిన తీర్మానాలే ఒక ఉదాహరణ. 30 కోట్ల మంది భారతీయుల్ని 3 కోట్ల మంది ఆంగ్లేయులు ఎక్కువ కాలం పరిపాలించలేరు. ఈ రోజు కాకపోతే 4 ఏళ్లకో 10 ఏళ్లకో ఆంగ్లేయులు భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చి వెళ్ళిపోక తప్పదు. వెళ్ళిపోయినప్పుడు అన్ని రంగాల్లో శూన్యం ఏర్పడుతుంది. మన వాళ్ళకి విద్యాబుద్ధులు వివిధ రంగాల్లో నైపుణ్యం సాధిస్తే మన జాతి ముందడుగు వేస్తుందని చెప్పేసి మన పూర్వీకులు, మన దార్శనికమైన పూర్వీకులు ఆ రోజు చేసిన తీర్మానంలో భాగంగా కమ్మ విద్యాలయాలు పెట్టి, కమ్మ వసతి గృహాలు పెట్టి విద్యార్థులకి విద్యాబుద్ధులు నేర్పించడం జరిగింది. ఆనాడు వారు వేసిన బీజమే ఈరోజు మహావృక్షంగా వ్యాపించి ప్రపంచవ్యాప్తంగా మన వాళ్ళు అన్ని రంగాల్లో ముందుండటం కారణం వాళ్ళు వేసిన బీజం.
అటువంటి విషయాన్ని మళ్ళీ పునరుద్ధరించగా కావాల్సిన అవసరం ఉంది. మనందరూ ఐక్యం చేయాల్సిన అవసరం ఉంది. చాలా వివిధ రాష్ట్రాల్లో, వివిధ ప్రాంతాల్లో కూడా కమ్మ సంఘాలు అంటూ ఉన్నాయి. చాలా వరకు కార్తీక వనభోజనాలకి పరిమితం అవుతున్నాయి. అలా పరిమితం కావాల్సిన అవసరం లేదు. ఎవరైతే మనకి మన వాళ్ళకి ఇంకా అవసరాలు ఉన్నాయో వాళ్ళని పైకి తీయటానికి మనందరం సాయశక్తులా కృషి చేయాలని చెప్పేసి నేను KGF meeting పెడుతున్నప్పుడు ఒక విలేకరుల సమావేశం పెట్టి అన్నింటిలో మీరే ముందున్నారు కదా, ఇంకా మీరు ఏం ఆశించి ప్రపంచ స్థాయి ఒక సంస్థని స్థాపించారు అని చెప్పి నేను ఇచ్చిన సమాధానం ఒకటే. మీకు కనిపిస్తున్న అన్ని రంగాల్లో ఉన్నత స్థానంలో ఉన్న వాళ్ళు మా వాళ్ళు 2-3% వరకేనో, మధ్య తరగతి, దిగువ మధ్య తరగతి, దారిద్ర్య రేఖ ఉంటే దిగువ ఉన్న వాళ్ళు కూడా మా వాళ్ళు లక్షల మంది ఉన్నారు. వారిని పైకి తీసుకురావాలంటే ప్రపంచంలో మనకి మనం పోల్చుకోవాలనుకుంటే ఓన్లీ జ్యూస్కి మనమే పోలిక ఉంది. జ్యూస్ ఇప్పుడు ఈరోజు ప్రపంచాన్ని వెళ్తున్నారు. 10 నోబెల్ బహుమతులు వస్తే 10లో 6 ఆ జ్యూస్కే వస్తాయి. మనము మనలాగే కష్టపడే తత్వం ఉంది. అయితే మనకి కంటే వాళ్ళకి ఇంకొంచెం ఎక్కువ పాలు ఏముందంటే ఐకమత్యం ఎక్కువ. మనం కూడా ఐకమత్యాన్ని పెంపొందించుకోవాలి. మన వాళ్ళందరికీ ఎప్పుడు ఏ సాయం వచ్చినా కానీ ఒకరే ఒకరు చేదోడుగా ఉండాలని చెప్పేసి చెప్తూ ఈరోజు మీ అందరినీ కలిసే అవకాశాన్ని, ఆ యొక్క అదృష్టాన్ని నాకు ఇచ్చిన నిర్వాహకులందరూ.
సార్, అలానే మా కమ్మవారి సేవా సమితి నుంచి మీకు చిన్న మొమెంటో, అలానే చిరు సత్కారం. గంట తేజ్ దీప్ అండి. చిన్న పిల్లోడు తప్పిపోయాడంట, దయచేసి పేరెంట్స్ కొంచెం గమనించాలి మీ పిల్లల్ని. అలానే
గంటా జయదీప్ ఎక్కడున్నా కానీ స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుచున్నాం.
ఎక్కడున్నా స్టేజ్ దగ్గరికి రావాలి. సహిత గౌరవనీయులు శ్రీ మైనేని సాకేత్ గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఒకసారి కొంచెం గట్టిగా చప్పట్లు కొడుతూ సాకేత్ గారిని ఇన్వైట్ చేద్దాం.
సభకు నమస్కారం. ఇక్కడ దయచేసిన పెద్దలందరికీ, ఫ్రెండ్స్, ఫ్యామిలీ, చిన్నపిల్లలు, టెన్నిస్ లవర్స్, స్పోర్ట్స్ లవర్స్ అందరు ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, కాంప్లీ ఉంది అండ్ ఇంత బాగా ఈవెంట్ చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి congratulations to everyone. Like behind the scenes I know like చాలా వర్క్ జరుగుతుంది వెనకాల. నేను పాల్గొనడానికి సంక్రాంతి శుభాకాంక్షలు. నేను కొన్ని మాటలు మాట్లాడదాం అనుకున్నాను. నేను ఎలా వచ్చాను నాకు స్పోర్ట్లోకి అనేది చెప్దాం అనుకుంటున్నాను. లైక్ నేను టెన్నిస్ ఆడతాను. Such an expensive sport and చాలా ఖర్చు అవుతుంది, చాలా ట్రావెల్. అండ్ నేను ఎలా వచ్చాను అంటే లైక్ చిన్న హంబుల్ ఫ్యామిలీ నుంచి వచ్చాను. సో నాకు అంత ఈజీ కాదు టెన్నిస్ ఆడడానికి చిన్నప్పటి నుంచి. సో దానికోసం నేను చాలా డెడికేషన్, నా టాలెంట్ యూజ్ చేసి నేను నా క్రియేట్ చేసుకున్నాను ఆ దారిని. దాంతో లైక్ ఫండింగ్ అంత లేకపోవడం వల్ల జూనియర్ ఇయర్స్లో లైక్ యూఎస్లో టెన్నిస్ స్కాలర్షిప్ మీద వెళ్ళి అక్కడ నాకు నేర్చుకుని నేర్పించి దాంట్లోంచి వచ్చిన డబ్బులతో నేను టెన్నిస్ ఆడగలిగాను. తర్వాత వచ్చి ప్రొఫెషనల్గా. బట్ నా గోల్ ఆల్వేస్ నాకు ఇండియాకి ఆడాలని ఆల్వేస్ కోరిక ఉండేది, ఇండియాకి మెడల్స్ తీసుకురావాలని. అండ్ ఆ కృషి నాకు 2014లో గోల్డ్ అండ్ సిల్వర్ గెలవడం అయింది నాకు ఇండియా తరఫున. So it's an honour for me, like నేను ఇక్కడ అందరి ఇంతమంది అందరితో షేర్ చేసుకుంటున్నాను ఆ స్టోరీని. అండ్ తెలిసిందే, లైక్ ఈచ్ అథ్లీట్కి నాకు కూడా చాలా స్ట్రగుల్స్ ఉంటాయి. అన్ని ఏది అంత ఈజీగా జరగదు. దాంతో లైక్ 14లో నాకు తెలియలేదు, like as a first generation athlete నేను ఎలా ఉండాలంటే ఒకళ్ళు కంపల్సరీ 24/7 తిరగాలి ఒక అథ్లీట్ చుట్టూగా, లైక్ ఫండింగ్ కావచ్చు. దాంతోపాటు లైక్ తెలిసి కూడా లైక్ లాస్ట్ 5 ఇయర్స్ కూడా మా